Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఒక డెకరేటివ్ ఐటెం మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఇప్పుడంటే ఇది మనకి డెకరేటివ్ ఐటెం అయిపోయింది. మా చిన్నప్పుడు మా ఇంట్లో కూడా ఈ ఎద్దుల బండి ఉండేదండి. నేను కొత్త ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని వస్తువులు మా ఇంట్లో పక్కా ఉండాలి అని అనుకున్నాను. అందులో మొదటిది ఎద్దుల బండి, ఇంకొకటి మనకి కొండపల్లి డాన్సింగ్ డాల్ ఉంటుంది కదా, అదండి. అది ఇంకా కొనలేదు, కొనిన తర్వాత దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే నేను ఈ ఎడ్ల బండిని మీకు డీటెయిల్డ్గా చూపించాలని అనుకుంటున్నాను. ఇది నేను తీసుకున్న మా ఇంట్లో నేను తీసుకున్న ఎద్దుల బండి అండి. దీంట్లో చాలా సై సైజెస్ ఉన్నాయి. ఇది నేను ఎక్కడ తీసుకున్నా అంటే భీమవరం నుంచి మనం పాలకొల్లు వెళ్ళే రూట్లో చాలా చోట్ల ఇదంతా మొత్తం హ్యాండ్ మేడ్ అండి, హ్యాండ్తో చేసినవి ఇవన్నీ. నేను అక్కడ హ్యాండ్తో వాళ్ళు చేసేటప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ కూడా తీశాను. ఇక్కడ ఏంటంటే ఇలా ఎడ్లు మనకి ఇలా విడిగా వచ్చేస్తాయి. ఇవైతే ఫైబర్తో చేసిన ఎడ్లు అండి. వీటిని కూడా వుడ్తో చేసినవి కూడా ఉన్నాయి, ప్యూర్ టేక్ వుడ్తో చేసినవి ఉన్నాయి, ఇంకా రోజ్ వుడ్తో చేసినవి కూడా ఉన్నాయి. ఇలా మనకి ఎడ్లు సెపరేట్గా వచ్చేస్తాయి. ఇందులో ఇంకా ఇలా మనకి ఒక రైతు కూడా ఉన్నాడు చూడండి. స్టిక్తో మనకి ఎద్దుల్ని కొడుతూ ఉంటే ఎద్దుల బండి వెళ్తూ ఉంటుంది. చూడండి, డీటెయిలింగ్ అనేది మనకి ఒరిజినల్ మన రైతులు ఎలాంటి ఎద్దుల బండి అయితే యూస్ చేసేవారో అదే ఎద్దుల బండి ఇప్పుడు మైనేచర్ మోడల్లో మనకి ఇలా ఇంట్లో పెట్టుకోవడానికి వచ్చేసాయి. దీన్ని కాడి అంటారు. దీని దీని కింద ఇలా ఎడ్లు ఉంటాయి. ఈ ఎద్దు ఇలా పక్కకి జరగకుండా ఇవి ఇవి ఉంటాయండి.
ఇక్కడ నేను షాప్లో తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వీడియో తీశానండి. ఇక్కడ మీరు చూస్తే మీకు సైజ్ వేరియేషన్ అనేది తెలుస్తుంది. చూసారు కదా, కింద ఉన్నవి చిన్న సైజు, పైన ఉన్నవి పెద్ద సైజు, ఇంకా మీడియం సైజ్ కూడా ఉన్నాయి, టీపై సైజ్ కూడా ఉంది. టీపై సైజ్ కూడా మనం ఏ సైజ్ కావాలంటే వాళ్ళు ఆ సైజ్ మనకి ఇస్తారండి, తయారు చేసి ఇస్తారు. Three feet by four feet లేదంటే టూ బై త్రీ ఫీట్ ఇట్లా మనకి మెజర్మెంట్ మన హాల్ సైజుని బట్టి చెప్తే వాళ్ళు ఆ సైజు మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే కాబట్టి ఆ సైజ్ చేసిస్తారు.
ఇక్కడ వాళ్ళు ఎలా చేస్తున్నారో కూడా తీసానండి. ఇవి చూశారు కదా, వీటిని కాడి అంటారు. ఇక్కడ ఆ కాడి ఎలా తయారు చేస్తున్నారో చూడండి. ఇదంతా మొత్తం హ్యాండ్ మేడ్ అండి. వీళ్ళు ఇక్కడ తయారు చేస్తున్న కాడి పెద్ద సైజు, అంటే ఇది టీపై సైజ్. ఇక్కడ చూపించే సర్కిల్స్ అన్నీ వీల్ సైజ్ అండి. ఈ సైజుని బట్టి మన ఎద్దుల బండి ఏ సైజు వస్తున్నది అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ నేను ఎద్దుల బండి సైజుని బట్టి ఎద్దుల సైజు కూడా మారిపోతూ ఉంటుందండి. మీడియం సైజు, స్మాల్ సైజు, ఇందులో రెండు సైజులు ఉన్నాయి. ఆ రెండు సైజులకి ఎద్దు వేరియేషన్ అనేది ఎలా ఉందనేది నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేను తీసుకున్నది మీడియం సైజు, కొంచెం పెద్ద ఎద్దు ఉంటుంది.
ఈ పక్కనే ఉంది, నేను పక్కన పెడుతుంది చూడండి, ఇది కొంచెం స్మాల్ సైజ్ ఎద్దుల బండిది. ఫైనల్గా నేను ఇది మా ఇంట్లోకి తీసుకున్న ఎద్దుల బండి అండి. నేను ఇక్కడ మీడియం సైజ్ తీసుకున్నాను. మీడియం సైజ్ అరౌండ్ నాకు ఫైవ్ థౌజండ్ పడింది. స్మాల్ సైజ్ వచ్చి three thousand five hundred. Teapoy size మనం చేయించుకునే సైజుని బట్టి twenty five thousand, thirty thousand, forty thousand అట్లా చాలా ప్రైజెస్ ఉన్నాయి. ఇక్కడ పాలిషింగ్ అది కూడా చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.